Hi everyone, welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. నైట్ అంటే పొద్దున్న బట్టలు అయితే ఆరేసాను. ఇంకా కొన్ని సారీ ఫాల్స్ కూడా పిండేసాను అనమాట. అవన్నీ తీసేస్తున్నాను, కొంచెం ఫాల్స్ అయితే వేద్దామనేసి. ఇంక ఈ స్టాండ్ వచ్చేసి నేను meeshoలో తీసుకున్నాను. బాగుంది, కానీ కొంచెం క్వాలిటీ అంత బాగాలేదు, కానీ పర్లేదు బాగుంది. మాకు ముందున్న రూమ్లో అసలు బట్టలు ఆరడానికి మస్తు ప్రాబ్లం ఉండే అనమాట. అసలు బట్టల ప్రాబ్లమే కాదు, అసలు మనుషులతో కూడా పెద్ద ప్రాబ్లమే ఉండే అనమాట. అందులో అందులో నుంచి బయటపడ్డాకే మాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అబ్బో ఎప్పుడెప్పుడు బయటపడతామా అని అనిపించింది. అంత విరక్తి ఉండే ఆ రూమ్లో అయితే అసలు బాబోయ్ తట్టుకోలేకపోయాము. అసలు తలుచుకోవద్దు అనిపిస్తుంది ఇప్పటికి కూడా అసలు ఆ మనుషులను కూడా. తర్వాత వచ్చేసి ఇది ఈవినింగ్ మా వాడు వచ్చిన తర్వాత ఇది నేను స్వెటర్ meeshoలో బుక్ చేశాను అనమాట. వాడు అబ్బబ్బ బుక్ చేసిన నుంచి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి అది నిన్న వచ్చింది. రాగానే ట్రయల్ చేస్తున్నాడు అనమాట. బాగుంది, పర్లేదు, మనం పెట్టిన రేటుకు ఇది వర్త్ అనిపించింది నాకైతే. రేట్ ఎంత అంటే త్రీ సిక్స్టీ పడింది అనమాట. క్వాలిటీ వైజ్గా అయితే బాగుంది. మా వాడు వేసుకున్న దానికైతే పర్లేదు అనిపించింది. ఎందుకంటే మా వాడికి అసలు ఏవి నచ్చవు, అసలు ఏవి వేసుకోవడానికి ఇష్టపడ్డు అనమాట. ఏమన్నా ప్యాంట్లు తీసుకొచ్చినా వాడు అట్లనే పెట్టేయడం అనమాట. అంటే ఎక్కువ షార్ట్స్కి ఇష్టపడతాడు, ఫుల్ లెంత్ ఉన్న ఏవి వేసుకోడు, అసలు చీదర చీదరించుకుంటాడు అనమాట. అలాంటిది వీడు తీసుకుంటా అనేసరికంటే సరే అనేసి ఒకటి బుక్ చేశానమాట. ఫస్ట్ meeshoలో ఏంటంటే కొంచెం వచ్చేదాకా క్వాలిటీ భయం అవుతుంది ఎలా ఉంటుందో అనేసి, కానీ ఇది పర్లేదు బాగుంది. ఎందుకంటే ఇప్పుడు వెదర్ కూడా చలి చలి బాగుందనమాట. పొద్దున పూట బండి మీద వెళ్తే చెవులో కూడా కొంచెం హెచ్చగా ఉంటుంది. వీడు మరి వేరే క్యాప్ ఏది పెట్టుకోడు అనమాట. అందుకనేసి క్యాప్ కూడా వచ్చిందనేసి బుక్ చేశాను. మనం పెట్టిన రేట్కి అయితే నాకైతే పర్లేదు బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే మండే కదా చికెన్ వండుతున్నాను. ఎందుకంటే సండే రోజు వండలేదనమాట. మండే కంపల్సరీ కావాలన్నారనేసి మా వారైతే తెచ్చి వెళ్ళిపోయారనమాట. సరే అనేసి ఇక్కడ చికెన్ అయితే మంచిగా నీట్గా కడుగుతున్నాను. నిజంగా చెప్తున్నా, చికెను తింటే బాగుంటుంది కానీ ఆ కడిగినప్పుడు ఆ స్మెల్ మాత్రం బాగుండదు. కంపల్సరీగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడగాలి. నేనైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా కడుగుతాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ గ్రేవీ కోసం అనేసి ఉల్లిపాయలు టమాటాలు ఉంటాయి కదా, అవైతే పే కొంచెం నూనెలో ఫ్రై చేసి పెట్టాను, అంటే వేయించి పెట్టాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసాను అనమాట.
ఇంకా తర్వాత నేను ఎలా చేస్తానన్నది వీడియోలో షేర్ చేస్తాను. సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎక్కువ లేకుండా. చికెన్ అయితే మంచిగా నీట్గా వాష్ చేసుకున్నాను కదా. ఆ తర్వాత అందులో తగినంత అల్లం వేసుకున్నాను. ఇంకా మనకు టే అంటే మనము మీకు కారం ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసాను. చికెన్లో నాన్ వెజ్ దాంట్లో కొంచెం మన కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను. అరే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అంటే మీకు కారంలో ఉప్పు ఉందనుకోండి చూసి వేసుకోండి అంతే. మొత్తం మిక్స్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇప్పుడు మనము ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్, అది వేసేసుకొని కలిపేసుకుందాము అంతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇదే మెథడ్ ఫాలో అవుతాను అనమాట. ఇలాగే అలవాటు కాబట్టి ఇలానే చేస్తాను. ఇంకా కొత్తగా ట్రై చేసామనుకోండి మా ఇంట్లో అస్సలు తినరు అనమాట. అందుకని ఇలానే చేస్తాను. ఇట్లా చేసి ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను కొంచెం గ్రేవీస్ టైప్ చేశాను అనమాట, ఎందుకంటే రైస్ కదా బాగుంటుంది అనేసి కొంచెం గ్రేవీ టైప్ చేశాను. ఇంకా మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టు అనమాట. ఇంకొక బౌల్ పెట్టేసుకుందాము. దాంట్లో ఒక నా మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం చికెన్లో ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. ఇంకా హోల్ గరం మసాలా ఎక్కువగా లేవు, కొన్ని కొన్ని మాత్రమే వేసాను. ఆ తర్వాత కొంచెం పుదీనా, మళ్ళీ అంటే రెండు పచ్చిమిర్చిలు అట్లా వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అదైతే వేసేసి బాగా మగ్గించాలి అంతే. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ అయితే ఇట్లా నూనె అంతా పైకి తేలింది. ఇంక ఇందులో ఏ మసాలా అవసరం లేదు. మనం లాస్ట్కి దించుకునేటప్పుడు కొంచెము ఎవరో చికెన్ మసాలా వేసుకుంటే చాలు, అంత బాగుంటుంది. ఆ తర్వాత ఇంక కొంచెం వాటర్ వేసి మగ్గించాను అనమాట అంతే. ఇంకా అది ఉడికి లోపు సిమ్లో పెట్టేసి వస్తాను, అదే మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా లోపు మా వాడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఒక నాలుగు బ్లౌజ్ ఆర్డరేషన్ ఉన్నాయన్నమాట. ఎక్కువ మట్టుకైతే నేను ఆర్డరేషన్ చాలా మట్టుకు తీసుకోను, కానీ ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ అనమాట. రెగ్యులర్ కస్టమర్ అనమాట. కొంచెం ఇక సరేలే అని తీసుకున్నాను. ఏం లేదు, కొంచెం నెక్కులు అనేవి కొంచెం పైకి అయినాయి అనమాట. అవి కొంచెం కింద కట్ చేయమన్నారు. సరే అనేసి నెక్ మొత్తం విప్పేస్తున్నాను. ఎందుకంటే ఒక దగ్గర విప్పి ఒక దగ్గర మళ్ళీ లేకపోతే మొత్తం నీట్గా రాదనమాట. అందుకనేసి మొత్తం కూర్చొని విప్పేస్తున్నాను, ఎలాగో టైం దొరికింది కదా అనేసి. ఒక టూ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట, అందుకనేసి. ఇంకా తర్వాత అయితే చికెన్ అయితే మెల్లిగా ఉడుకుతుంది, ఇంకా దాంతో పని లేదు. ఇంకా నేను రైస్ కూడా నానబెట్టేసాను. రైస్ మంచిగా నానితే అన్నం అనేది ఇంకా మంచిగా అయిపోతుంది అనమాట. ఇంకా పాప రావడానికి టైం పడుతుంది. తను వచ్చే ముందే నేను రైస్ పెడతాను. తనకి యాక్చువల్గా అయితే సెవెన్ అవుతుంది అనమాట స్కూలు, కానీ అక్కడ నుంచి తను ట్యూషన్కి వెళ్తుంది, నైన్ అవుతుంది అనమాట వచ్చేసరికి. అందుకని తను వచ్చే ముందు రైస్ పెడతాను అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ కోసం అయితే వెళ్తున్నాను. ఇంకొద్దిసేపు మగ్గింది అనుకొంచి ఇంకొంచెం వాటర్ పోసి ఉంచానమాట. ఇంకా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం కలిపేసి కొంచెం మనం పైనుంచి పు ఏంటి కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. నేను ఎప్పుడు చేసినా ఇదే మెథడ్ ఫాలో అవుతానమాట. ఇలా చేశాను కాబట్టి మా ఇంట్లో ఇట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా వేరేలాగా ఎట్లా చేసినా ఇష్టంగా తింటారనమాట.
ఇంకా తర్వాత పాప కూడా వచ్చేసింది. ఇంకా రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. తను వచ్చి ఒక టెన్ మినిట్స్ ముందు రైస్ పెట్టేస్తాను. మాకు విజిల్ కుక్కర్ బాగా అలవాటు, కుక్కర్లోనే పెట్టేస్తాను అనమాట. ఇంకా తను ఫ్రెష్ అయ్యేలోపు ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ కూడా వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళకి పెట్టేయాలి ఇద్దరికి, వాళ్ళు తినేలోపు ఇంకా నేను కూడా తినేస్తాను అనమాట. ఇక్కడ చూసారు కదా, కొంచెం గ్రేవీ అయితే ఉంచాను, బాగా వచ్చిందనమాట. ఇంకా నాకైతే మధ్యాహ్నం అన్నం ఉండే అనమాట. ఇంకా దాని మీద వేయడం ఎందుకనేసి ఇంకా నా పుట్టుకైతే మార్నింగ్ అన్నాన్ని కొంచెం నేను తాలింపులాగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను చికెన్ అది తిన్నాను కాబట్టి. ఇంకా వాళ్ళిద్దరికైతే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇంకా నేను చేత్తో సబ్బు కడుక్కొని తింటున్నాను. ఇక తర్వాత వచ్చిన తర్వాత ఇక పాపతో కొన్ని ముచ్చట్లు ఉంటాయన్నమాట. తన క్లాస్లో ఏం జరిగింది, ఈరోజు ఏం చదువుకుంది, మ్యాథ్స్ ఎలా జరిగింది, ఇవన్నీ డిస్కషన్స్ ఉంటాయన్నమాట. ఏం జరిగింది ఇవన్నీ అనేసి తనతో ముచ్చట్లు ఆడుకుంటూ కూర్చుంటాను. ఎందుకంటే పాపము పొద్దున్న సెవెన్ థర్టీకి వెళ్తుందా, నైన్ అవుతుంది అనమాట వచ్చేసరికి. ఇయర్ అంతా ఇలానే అయిపోయింది. ఇయర్ అంటే ఏంటి దసరా నుంచి ఇట్లా అయిపోయింది అనమాట. ఇక తనైతే ఇక ఫోన్ తీసుకొని కొద్దిసేపు ఫోన్తో చిల్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంక హోంవర్క్ అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. అప్పటి వరకు దాకా ఇంకా ఏ ముచ్చట్లు ఇలానే ఉంటాయి. చికెన్ ఎలా అయిందని చెప్తే తిని చూస్తా కదా అని అంటుంది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి.